రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నరేగాకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ చేసినటువంటి చిన్న కాంట్రాక్టర్లు, అంటే ఐదు లక్షల దగ్గర నుంచి రెండు కోట్ల లోపు ఉండేటువంటి చిన్న చిన్న వర్క్స్ చేసినటువంటి వాళ్ళందరికీ పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇవంతా ఈ కాంట్రాక్టర్లు అందరూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేశారు కాబట్టి వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వటానికి వీల్లేదని చెప్పని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫండ్స్ని ఆపేశారు.
హ్మ్. హ్మ్.
దీంతో ఏమైంది, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడంతో కేంద్ర ప్రభుత్వం అసలు ఆ స్కీమ్ని ఎత్తేసింది. ఆ డబ్బులు రాలా, ఆ డబ్బులు వచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా స్కీమే ఎత్తేసిన తర్వాత ఇంకా డబ్బులు ఎట్లా వస్తాయి?
హ్మ్.
వాళ్ళందరూ వర్క్ చేస్తున్నారు, వాటన్నిటిని ప్రపోజల్స్ను కూడా పైకి పంపించలేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం దాన్ని క్లోజ్ చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పర్టికులర్గా ఈ నరేగాకు సంబంధించి పాపం ఎవరైతే పనిచేసిన కా కాంట్రాక్టర్లు three point five lakh members ఉన్నారట, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళందరికీ సంబంధించినటువంటి వాటన్నిటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో అసలు ప్రపోజల్ పెడితే ఆ ప్రపోజల్ పెట్టిన వెంటనే అసలు ఇది స్కీమే లేదు, ఇది క్లోజ్ చేసాము, అసలు అది ఆ టైంలో ఫోర్టీన్ టు నైన్టీన్ క్లోజ్ అయిపోయిందని చెప్పి వాళ్ళు ఇది చేశారట.
హ్మ్. హ్మ్.
కాదు కాదు, ఇది చేసినటువంటి వర్క్స్ అన్నీ ఇగో మా దగ్గర ఉన్నాయి, వాటికి సంబంధించింది గత ప్రభుత్వం దాన్ని కావాలని చెప్పని అక్కడ ఉన్న కాంట్రాక్టర్ల మీద కక్ష తీర్చుకోవడానికి, అంటే వాళ్ళందరూ టీడీపీ వాళ్ళనో లేకపోతే ఇంకొకటనో అని చెప్పిన ఉద్దేశంతో చేశారు.
హ్మ్.
బట్ ఇగో వర్క్స్ చేసినటువంటి రిపోర్ట్స్ ఈ విధంగా ఉన్నాయని చెప్పని చెప్పి కన్విన్స్ చేసి ఈ సబ్జెక్ట్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, కేంద్ర మంత్రి గారికి అప్పచెప్పడంతో ఆయన దీనిపైన ఎవరైతే కేంద్ర మంత్రులు కలిసి దీనికి సంబంధించిన ప్రపోజల్స్ అన్నీ పెట్టి వాళ్ళందరినీ ఒప్పించి కన్విన్స్ చేసి వాటి ద్వారా ఈ డబ్బులు మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్, అంటే నూట ఎనభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్, వా డబ్బులన్నింటినీ రిలీజ్ చేయించడానికి ఉత్తర్వులు తీసుకొచ్చారు.
హ్మ్.
ఒక నెల రోజుల్లోపు ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నూట ఎనభై కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నూట అరవై కోట్లు కలిపి ఈ మూడు వందల కోట్లు ఇస్తే పాపం ఎవరైతే చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ ఆ వర్కులు చేసిన తర్వాత వాళ్ళ కుటుంబాలు చాలా చితికిపోయాయి.
మూడు. అవును.
ఎంత చితికిపోయాయి అంటే వాళ్ళందరూ అప్పులు చేశారు, ఇంట్లో నుంచి వాళ్ళందరూ ఆస్తులు తాకట్టు పెట్టారు, లేదా వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ అంటే సరే ఆరు సంవత్సరాలు అయింది, డబుల్ అయ్యే అమౌంట్, కానీ ఆ అసలన్నా వస్తుందనేటువంటి తృప్తి వాళ్ళలో ఉంది.
హ్మ్.
లేదంటే అసలు ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు.
హ్మ్.
ఏదో ఏదైనా కానీ కేంద్రం నుంచి డబ్బులు తీసుకురావడంలో ఇది రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పెమ్మసాని గారు స్పెషల్గా టైం తీసుకొని జాగ్రత్తగా మానిటరింగ్ చేసి టీం అంటే కృష్ణదేవరాయలు గారు, రామ్మోహన్ రెడ్డి గారు అందరూ జాగ్రత్తగా దీన్ని ఎగ్జిక్యూట్ చేసి తీసుకొచ్చారు.
సక్సెస్ అయినట్టు. హ్మ్.
ఒకసారి పెమ్మసాని గారు బయట ఉన్నట్లుంది, ఒకసారి
హ్మ్. బయటుంది సార్. బయట ప్లీజ్.
అంటే నరేగా పనుల కింద దాదాపుగా ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల వర్క్ చేసినటువంటి కాంట్రాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్కులు చేయలేదు అని చెప్పి ఒక కక్ష సాధింపుతో ఆ వర్కులన్నింటినీ క్లోజ్ చేశారు. ఇది చాలా కష్టమైనది. ఆరు సంవత్సరాల క్రితం జరిగిన వాటన్నిటికీ ఓపెన్ చేయడం అనేది చాలా కష్టతరమైన పని అయినా కూడా దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల వర్కులు ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా విత్ ఇన్ థర్టీ డేస్ లో కాంట్రాక్టర్లందరికీ వెళ్లే విధంగా ఈ రోజున నిర్ణయం తీసుకున్నారు మా రూరల్ డెవలప్మెంట్ నుంచి. ఎప్పుడు కక్ష సాధింపుతో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కూడా ఏమీ సాధించలేరు. ధర్మం అనేది అంతిమంగా విజయం సాధిస్తుంది.
ధర్మం అనేది అంతిమంగా విజయం సాధిస్తుంది.
పాపం పెమ్మసాని గారి వ్యాఖ్యలు పాపం జగన్మోహన్ రెడ్డి గారు వినరు కదా. మంచి మంచి మాట అనేది వినటం అనేది కష్టం. లేకపోతే పాపం వాళ్ళు ఏముందండి, చిన్న చిన్న కాంట్రాక్టర్లు వాళ్ళని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది, వాళ్ళ కుటుంబాలు ఎంత చితికిపోయి అంటే ఎంత ఇబ్బంది పడి ఉంటారు.
రా అవును సార్. రాజేష్ ఉన్నారు సార్.
రాజేష్, ఏంటి పాపం ఆ చిన్న కాంట్రాక్టర్లు ఏమంటున్నారు పాపం, అసలు రావని ఆల్మోస్ట్ ఇంకా అది అయిపోయింది, డబ్బులు రావని అభిప్రాయంలో ఉండిపోయినట్లున్నారు.
సార్ సార్
ఎంతో కొంత మళ్ళీ ఆ వర్క్స్కి సంబంధించి ఆ డబ్బులు రావటం ఏంటి, ఏమంటున్నారు?
వాళ్ళైతే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు సార్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య వరకు కూడా వాళ్ళు వర్కులు చేశారు, చిన్న చిన్న వర్కులు. ఇందులో లక్ష రూపాయల నుంచి పదిహేను లక్షల వరకు కూడా ఉన్నాయి. అయితే పద్దెనిమిది వరకు వచ్చినాయి. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు ఒక సంవత్సర కాలం ఏదైతే ఉందో ఈ సంవత్సర కాలానికి సంబంధించిన పనులని ఆ నెక్స్ట్ వచ్చినటువంటి ప్రభుత్వాలు లేదంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాటిని కామన్ గా ఆ బిల్లులు చేయడం అనేది ఒక పరిపాటిగా వస్తుంది. ఇప్పుడు కాదు, దశాబ్దాల కాలం నుంచి కూడా వస్తుంది. కానీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వర్కులు చేసిన వాళ్ళందరూ కూడా టీడీపీ ప్రభుత్వ హయాంలో చేశారు, టీడీపీ వాళ్ళు అయ్యి ఉంటారన్న ఉద్దేశంతో దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల మంది సారీ ఈ మూడు వందల కోట్ల కింద ఇన్వాల్వ్ అయ్యి ఉన్నటువంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లు నాలుగు లక్షల ముప్పై వేల మంది వాళ్ళందరి ప్రయోజనాన్ని కూడా తాకట్టు పెట్టి అసలు ఆ బిల్లుల సంగతి పట్టించుకోకుండా వాటిని పక్కదారి పట్టించారు. సరే, రాష్ట్ర ప్రభుత్వం మన అడగట్లేదు కదా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేగాకు సంబంధించినటువంటి ఆ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ సాఫ్ట్వేర్ ను కూడా మార్చేసింది. ఇక బిల్లులు పూర్తిగా రావు అనుకున్నారు. కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత, సెంట్రల్ మినిస్టర్ గా పెమ్మసాని అయిన తర్వాత అప్పటి నుంచి కూడా దీన్ని ఫోకస్ పెట్టారు. అదే పని మీద ఉన్నారు. దగ్గరుండి ఆ శాఖ మంత్రులతో కలిసి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఆ సిస్టమ్, ఆ సాఫ్ట్వేర్ ఏదైతే పక్కన పడేశారో ఆ సాఫ్ట్వేర్ ని మళ్ళీ ఆ ప్రాసెస్ లోకి తెచ్చి గతంలో ఎవరైతే పనులు చేశారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా బిల్లులు చెల్లించడానికి కూడా ఆమోదం తెలిపారు సార్. ఇప్పటికే ఆ బిల్లులు పెండింగ్ సంబంధించి ఆమోదం లభించింది. ఈ నెలాఖరులోపు కూడా అందరి అకౌంట్లో కూడా పేమెంట్లు పడతాయి. అయితే నాలుగు పాయింట్ ముప్పై లక్షల నాలుగు లక్షల ముప్పై వేల మంది కొంతమంది ఇందులో త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వర్క్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు వర్క్ ఆమోదం పొందారు కానీ చేయలేదు. కాబట్టి ఈ త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా పూర్తిగా ఆ దాదాపు మూడు వందల కోట్ల వరకు కూడా ఈ పెండింగ్ నిధులైతే ఈ నెలాఖరులోపు వరకు కూడా వచ్చే అవకాశం ఉంది సార్.
ఓకే,
ఇదైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
రైట్ రైట్ రాజేష్, ఇప్పుడు.